Hello and welcome to the point. ఇటీవల raj tarun విషయం చాలా విపులంగా సుదీర్ఘంగా మాట్లాడాము. చర్చించిన అంశాలు ఏమిటి అంటే, లావణ్యకి రాజ్ తరుణ్కి గతంలో ఉండే అనుబంధం మొదలుకుని ఆ తర్వాత ఆమె చేసిన ఆరోపణలు, raj tarun తనకు కావాలని చెప్తున్న పరిణామాలు, అండ్ ముఖ్యంగా తన దగ్గర డ్రగ్స్ ఉన్నాయని చెప్పి ఆ డ్రగ్స్ తను బలవంతంగా కొంతమందికి ఇచ్చిందని కొంతమంది వచ్చి I dream స్టూడియోస్లో వారి మాటలను చెప్పారు. అయితే చట్ట పరిధిలో, న్యాయ పరిధిలో ఈ అంశాలని ఎలా పరిశీలించాలి, ఎలా అర్థం చేసుకోవాలి, ఏవేవి శిక్షలకి అర్హమవుతాయి, ఈ విషయాలపై మనం మాట్లాడబోతున్నాం. మనతో పాటు ప్రముఖ సుపరిచిత సీనియర్ అడ్వకేట్ నాగేశ్వరరావు పూజారి గారు ఉన్నారు. నాగేశ్వరరావు గారు నమస్కారం సార్.
నమస్తే.
raj tarun ఇష్యూని మీరు ఫాలో అవుతున్నారా సార్?
అవునండి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అంశాల వారీగా చూస్తే వాళ్ళిద్దరూ పెళ్ళయిందని చెప్పి lavanya ఒక ఒక టైంలో చెప్పింది మధ్యలో. సో గౌరవ న్యాయస్థానం ఎటువంటి ఆధారాల కోసం వెతుకుతుంది పెళ్ళయిందని నిజమైతే, అండ్ ఒకవేళ పెళ్ళయిందని నిజమై రుజువు అయినా కూడా తర్వాత ఏం జరుగుతుందనే అంశంపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు జనరల్గా కనుక పెళ్ళయింది అనుకుంటే కనుక, పెళ్ళయింది అంటే దానికి సంబంధించిన ఏదో ఒక సాక్ష్యాధారం అయితే కంపల్సరీ ఉంటుంది.
రైట్,
అంటే ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు పెళ్ళి బహిరంగంగా చేసుకోవచ్చు, లేదా పర్సనల్ కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే కొంతమంది ఉంటుంది, గుర్తిస్తుంది.
దాన్ని కూడా న్యాయస్థానం గుర్తిస్తుందా?
కాబట్టి ఒకవేళ కనుక పెళ్ళయింది అని పెళ్ళయింది కనుక అయితే ఆ అమ్మాయికి ఆర్సీఆర్ వేసుకునే అవకాశం ఉంటుంది. దాన్ని మనం రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అంటాం.
అంట అదే.
అంటే నా భర్త నాకు కావాలి, అంటే నా భర్తతో నేను నివసించాలి అని ఆమె అప్లై చేసుకునే అవకాశం ఆమెకు ఉంటుంది. తర్వాత ఒకవేళ పెళ్ళై పెళ్ళై కనుక ఉంటే ఆమె డొమెస్టిక్ వైలెన్స్ కింద రెసిడెన్స్ ఆర్డర్ అడగచ్చు. వెళ్ళి నా భర్త భర్త ఇంట్లో ఉంటా నేను, ఎలాంగ్ విత్ my husband, నేను నాకు నివసించే అవకాశం ఇవ్వండి అని అడిగే అవకాశం కూడా ఉంటుంది.
కానీ ఆ మధ్యలోనే తను ఇంకొక వ్యక్తితో సహజీవనం చేసినట్టు, ఒక రిలేషన్షిప్లో ఉన్నట్టు కొన్ని నిర్ధారణ అయ్యాయని చెప్పి కూడా కొన్ని వినపడుతున్నాయి మనకి.
నిర్ధారణ అంటే ఎక్కడయ్యాయి? మీడియాలో మీడియాలో వినిపించేవన్నీ మనకు.
ఇప్పుడు మ మస్తాన్ సాయి అనే వ్యక్తి ఎవరైతే ఉన్నాడో
ఇప్పుడు ఇప్పుడు రెండు రెండు పద్ధతులు ఉంటాయి మనకి ఎప్పుడైనా కూడా. ఒకటి, ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు అది గవర్నమెంట్ దాని సంబంధిత సంస్థలు నిర్ధారించడం అనేది ఒక పద్ధతి. గవర్నమెంట్ దాని సంబంధిత సంస్థలు అంటే ఏంది, మనకు పోలీసు వాళ్ళు కానీ, తర్వాత కోర్ట్స్ కానీ, దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏమైనా ఉన్నాయనుకో. ఇప్పుడు డ్రగ్స్ డ్రగ్స్ అనే పదం వాడితే మనకి ఎన్డీపీఎస్ యాక్ట్ వస్తుంది, దానికి సంబంధించిన వాళ్ళు వీళ్ళు నిర్ధారించాలి జనరల్గా.
ఎన్సిబి,
సో మీడియాలో వచ్చే ఏ కథనాన్ని కూడా మనం ఖచ్చితంగా నిర్ధారించి చెప్పలేము.
రైట్,
కాబట్టి ఎందుకంటే ఇప్పుడు మీడియా అనేది అనుకుంటే ఒక పార్ట్ వరకే చూపిస్తుంది, మొత్తం ఎంటైర్ పార్ట్ అనేది ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది.
అవును, కరెక్ట్.
కాబట్టి ఎప్పుడైనా కూడా నిర్ధారించడం అనేది మనకు గవర్నమెంట్ దాని సంబంధిత సంస్థలు నిర్ధారిస్తేనే నిర్ధారించినట్టు.
పెళ్ళి కూడా అంతే కదా సార్?
ఏదైనా అంతే. ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ కేసులో ఉన్న బ్యూటీ ఏంటంటే, అంటే నేను రెగ్యులర్గా ఫాలో అవుతుంటా కాబట్టి ఈ కేసులో ఉన్న బ్యూటీ ఏంటంటే, ఒకవేళ వీళ్ళందరూ కంప్లైంట్లు కనుక పోలీస్ స్టేషన్లలో ఇచ్చుంటే పోలీసు వాళ్ళకి చాలా ఈజీ, ఎందుకంటే అన్ని ఎవిడెన్స్లు వాళ్ళే ఆన్లైన్లో రిలీజ్ చేసేస్తున్నారు.
అదే, అవును,
వీళ్ళు ఇన్వెస్టిగేషన్ కూర్చున్న దగ్గర నుంచి అన్ని ఇన్వెస్టిగేషన్ తీసేసుకోవచ్చు.
రైట్,
కాబట్టి ఏదైనా ఒక విషయాన్ని ధృవీకరించాలి అంటే దానికి సంబంధిత శాఖలకు సంబంధించిన వాళ్ళని ధృవీకరించాలి. మీడియాలో వచ్చే కథనాలు ఎప్పుడైనా కూడా, అంటే ఇప్పుడు దీంట్లో రెండు అంశాలు ఉంటాయి. ఎప్పుడైనా కూడా మనకు నిప్పు లేనిది పోరాదని కూడా అంటాం మనం. కానీ ఒక విషయాన్ని ఒకటే అంశం మీద మనం ఖచ్చితంగా ఇది జరిగింది అని మీడియాలో వచ్చే కథనాన్ని బట్టి చెప్పలేము ఎప్పటికీ.
కరెక్ట్. ఇప్పుడు ఈ విషయంలో మరొక కీలక అంశం, మొన్న ఇద్దరు వ్యక్తులు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి వచ్చి, అబ్బాయి చెప్పలేదు కానీ అమ్మాయి అయితే బలవంతంగా నాకు డ్రగ్స్ ఇవ్వబడ్డాయి అని ఒక ఆరోపణ మీడియా ముఖంగా చేసింది. దాన్ని గౌరవ కోర్టు ఏ విధంగా పరిగణిస్తుంది అంటే?
ఇప్పుడు బలవంతంగా డ్రగ్స్ ఇవ్వబడ్డాయి అంటే ఏంటంటే, డ్రగ్స్ అనేది అయితే జనరల్ ఎవరు బలవంతంగా తీసుకోలేరు. అంటే బలవంతంగా ఇవ్వటం వేరు, దాన్ని మనం ఫోర్స్ఫుల్ చేయటం వేరు. అంటే తీసుకోమని ఫోర్స్ చేయటం వేరు. ఒక వ్యక్తిని మనము తీసుకో ఏం కాదు. ఇప్పుడు జనరల్గా మనం ఎప్పుడన్నా ఎప్పుడన్నా తాగని వాళ్ళు లేకపోతే తాగి బంద్ చేసిన వాళ్ళు మన దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు పార్టీలో కూర్చున్నప్పుడు మనం ఏం చేస్తాం, వాళ్ళని కొద్దిగా ఫోర్స్ చేస్తాం మనం.
అవును,
ఏం కాదు ఒక బీరే కదా, బీరికి ఏమవుతుందని అట్లా మనం ఫోర్స్ చేస్తాం. ఫోర్స్ చేయటం వేరు, బలవంతంగా మనం దాన్ని చేయటం వేరు.
ఫిజికల్ వైలెన్స్తో,
రెండింటికి వైలేషన్తో చేయడం కష్టం. ఎందుకంటే డ్రగ్స్ అనేది మైండ్కి అంటే మనసుకు సంబంధించింది కాబట్టి వాళ్ళు దాన్ని ఇష్టపూర్వకంగా తీసుకుంటేనే అది ఏమైనా యాక్సెప్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
రైట్,
కాబట్టి ఫోర్స్ఫుల్ చేసి ఉండే అవకాశం ఉంటుంది.
అది కానీ
తీసుకోవచ్చు, తీసుకో ఏం కాదు, తీసుకుంటే మంచిగా ఉంటుందేమో అని ఇట్లా చెప్పే అవకాశం ఉంటుంది. కానీ బలవంతం చేయడం అయితే డ్రగ్స్ తీసుకోవడం కష్టం. అది
తెలియకుండా కలిపివ్వడం, లేదు తెలియకుండా ఒకసారి నోరు తెరని చెప్పేసి రాసేయడం నాలుగుకి, ఇటువంటివి దీని ఏ అంటే ఏ దీని కింద వస్తుంది?
ఇవ్వచ్చు, ఉండొచ్చు, అవి ఉండొచ్చు అవి. ఎందుకంటే
అసాల్ట్ కిందకు వస్తుందా లేక
ఫోర్స్ఫుల్ కిందకి వస్తుంది అది, ఫోర్స్ఫుల్ కిందకి వస్తుంది.
ఫోర్స్ఫుల్ కిందకు వస్తుంది? ఒకవేళ ఇది ఇది ఒకవేళ ఇది ప్రూవ్ అయితే సార్ ఇది శిక్షార్హమా?
తెలవకుండా ఇచ్చినా కూడా ఫోర్స్ఫుల్ కిందకి వస్తుంది. ప్రూవ్ అయితే అంటే ఎప్పుడైనా కూడా అందరికీ మనం ఇవ్వాల్సిన క్లారిఫికేషన్ ఏంది అంటే, డ్రగ్స్ దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే డ్రగ్స్లో ప్రధానంగా రెండు ఇద్దరు ఉంటారు. ఒకరు అమ్మేవాళ్ళు, ఒకరు కొనేవాళ్ళు, వాడేవాళ్ళు. అమ్మేవాళ్ళు, వాడేవాళ్ళు. సి అమ్మేవాళ్ళని మనం జనరల్ ప్లెడ్లర్ అని, లేకపోతే సెల్లింగ్ చేసేవాళ్ళని సెల్లర్ అని రకరకాలుగా ఉండి పిలుస్తాము.
అవును,
ఈ డ్రగ్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళని విక్టిమ్ అంటాం మనం. కాబట్టి ఎవరైతే అమ్ముతారో లేకపోతే అమ్మకానికి సహకరిస్తారో, దాన్ని అమ్మటానికి ట్రై చేస్తారో వాళ్లకు శిక్షలు పెద్ద శిక్షలు ఉన్నాయి.
పెడ్లర్స్కి,
పెడ్లర్స్కి చాలా పెద్ద శిక్షలు ఉన్నాయి.
రైట్,
అక్కడున్న క్వాంటిటీని బట్టి, వాళ్ళు అమ్మే డ్రగ్ని బట్టి వాళ్ళకు బెయిల్ ఇవ్వటం కూడా చాలా కష్టం ఉంది ఈరోజు ఈ రోజుల్లో. ఇప్పుడు మనం మాట్లాడుతున్న సమాజంలో ఇప్పుడు వాళ్ళకు డ్రగ్స్కి సంబంధించి బెయిల్స్ కూడా చాలా కష్టమవుతున్నాయి కోర్టులలో. సో కోర్ట్స్ కూడా ఏంటంటే డ్రగ్స్ అనేది తొందరగా బెయిల్స్ ఏమి ఇస్తాను లేవు. సో మ్యాక్సిమం శిక్ష పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి డ్రగ్స్లో. కానీ విక్టీమ్కి వచ్చేసరికి ఏమైంది అంటే ఏంటంటే విక్టీమ్కి ప్రాసిక్యూషన్ నుంచి ఎగ్జామ్షన్ ఉంది.
ఇందులో
సో ఇప్పుడు ఎవరన్నా ఒక డ్రగ్స్ తీసుకొని, ఎందుకంటే జనరల్గా డ్రగ్స్ గురించి ఎక్కువ మాట్లాడా, ఎందుకంటే చట్టంలో ఉన్న ప్రొవిజన్స్ చెప్తే ఇంకా వినియోగం పెరిగే అవకాశం ఉంటుందేమో అనే ఉద్దేశంతో ఎప్పుడు నేను మాట్లాడగాని, కాబట్టి ఎప్పుడైతే విక్టిమ్స్ ఉంటారో వీళ్ళకు ప్రాసిక్యూషన్ నుంచి మినహాయింపు ఉంటుంది.
అర్థమైంది సార్. అదే అంటే
ఎప్పుడు వీళ్ళు డ్రగ్స్ తీసుకున్నాను ఒప్పుకొని ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ రిహాబిలేషన్ సెంటర్లో వీళ్ళు గడపాల, గడిపి అక్కడి నుంచి సర్టిఫికేట్ తెచ్చుకోవాలా.
గడిపి ప్రూవ్ అయితే
ఏమని, మేము డ్రగ్ క్లియర్ అయిపోయినాం, డ్రగ్ ఫ్రీ అయిపోయినాం, వీళ్ళు ఇంకా డ్రగ్స్ తీసుకునే అవకాశం లేదు వీళ్ళకి, వీళ్ళ మానసిక పరిస్థితి కానీ ఈ వీళ్ళకి అలవాటు లేదని చెప్పి వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తే ఆ సర్టిఫికేట్ తీసుకెళ్ళి మనం కోర్టులో కానీ లేదా పోలీస్ స్టేషన్లో కానీ మన పేరు కనుక ఉంటే అక్కడి నుంచి మనల్ని మినహాయించే అవకాశం ఉంటుంది ఆ కేసు నుంచి.
క్లీన్ అని.
సో ఎప్పుడైనా డ్రగ్స్ అనేది వచ్చినప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే వీళ్ళు ప్లెడ్లరా లేకపోతే వీళ్ళు విక్టిమ్సా, అంటే వాడే వాళ్ళని ఆలోచించాలా.
రెండు కాకపోతే
రెండిట్లో ఏదో ఒకటే ఉంటుంది.
అలా కాదు, పెడ్లర్ కాదు, అమ్మలేదు, కానీ వాళ్ళ పొజిషన్లో ఉండే డ్రగ్స్ని మరొక ఒక ఇద్దరు ముగ్గురు స్నేహితులకి, కొంతమందికి బలవంతంగా, కొంతమందికి చొరవతో ఇచ్చారు.
అది
వాళ్ళని ఏమంటారు?
అదే ఇప్పుడు ఎవరైతే ఎవరిది పొజిషన్లోనన్నా డ్రగ్స్ కనుక ఉంటే చట్టంలో ఏంది అంటే మనం ప్రతిదానికి ఒకటి కమర్షియల్ క్వాంటిటీ అని ఉంటుంది.
అదే
అంటే ఒక ఇప్పుడు గాంజా ఉందనుకో, ఒక వ్యక్తి ఎంతవరకు క్యారీ చేయొచ్చు, ఇట్లా రకరకాల డ్రగ్స్ ఎంతవరకు క్యారీ చేయొచ్చు, అసలు క్యారీ చేయకూడదు అనేది చట్టంలో స్పష్టంగా నిర్వచించిన టేబుల్ ఉంది.
అవును,
సో ఆ క్యారీ చేసినంత వరకు అయితే వాళ్ళు విక్టిమ్ కిందనే వచ్చే అవకాశం ఉంటుంది ఒకవేళ వాళ్ళు వాడితే. అంతకంటే మించి ఉంటే వాళ్ళని కంపల్సరీ పెడ్లర్ కిందనే గుర్తిస్తారు.
పెడ్లర్ కింద గుర్తిస్తారు. వాళ్ళు అమ్మినా అంటే డబ్బు రూపంలో డబ్బులు తీసుకున్నా లేకపోయినా.
పొజిషన్లో ఉంది, పొజిషన్లో ఉంది అంటే దాని అర్థం నీ పొజిషన్లో చట్టానికి మించిన పరిమితి నీ దగ్గర ఉంది అంటే నువ్వు ప్లెడ్డర్ అయితే నీ దగ్గర ఉంటుంది.
ఇప్పుడు ఈ అంశం మాట్లాడుతూ మొన్న lavanya గారు కూడా ఏమన్నారంటే దట్ ప్రీతి ఎవరైతే ఆరోపణ చేస్తున్నారో ఇలాగ తనకి బలవంతంగా డ్రగ్స్ ఇచ్చారు, చాలా కాలం పాటు డ్రగ్స్ ఇచ్చారు, తను రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళి నయం అయ్యి అందులో డిఅడిక్ట్ అయ్యి బయటకు వచ్చి సర్టిఫికేట్తో పాటు she's he's out right now. కానీ అలవాటు చేసిన ఆ వీడియోలు తన దగ్గర ఉన్నాయని చెప్పి ప్రీతి ఆరోపిస్తే, ఆ అమ్మాయి గతం నాకు తెలుసు, ఆ అమ్మాయికి గతంలో చాలామంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు అని lavanya ఆరోపణ చేశారు. దీనికి దానికి ఏమైనా పొంతన సంబంధం ఉంటుందా సార్? అంటే మనిషి నడవడిక తెరుచుకో తెలుసుకోవడంలో?
అదే ఇప్పుడు మనం ఏం చెప్తామంటే ఏంటంటే జనరల్గా ఏమవుతుందంటే మనం ప్రపంచంలో ప్రతిదానికి ఒక చట్టం ఉంది, దానికి కొన్ని రూల్స్ పర్మిట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఒక అమ్మాయి కనుక ఇప్పుడు నేను ఎవరికైనా బలవంతంగా పనిచేసిన అనుకో, ఆ పరిస్థితికి వాళ్ళు లొంగిపోయినా, సపోజ్ తప్పించుకోవడానికి వీలు లేదు లేకపోతే ఒక చేయాల్సి వచ్చింది లొంగిపోయినా, దాని తర్వాత వాళ్ళు కంపల్సరీ రిలీజ్ కావాల్సిందే. ఎందుకంటే అది నిజంగా బలవంతం చేసిందా లేకపోతే స్వతంత్రంగా తీసుకున్నా అని. అట్లా బలవంతం చేసినప్పుడు వాళ్ళు ఎనీ ఫోరం, ఇప్పుడు అంతా ఆన్లైన్ కంప్లైంట్సే కదా. ఇప్పుడు ఇంకా కొత్త చట్టంలో అయితే ఇంటికాడ కూర్చొని మనం ఆన్లైన్ కంప్లైంట్ చేయొచ్చు.
అవును.
ఒకవేళ అమ్మాయి దగ్గర డ్రగ్స్ పొజిషన్ ఉంది లేకపోతే అమ్మాయి అలవాటు చేస్తున్నప్పుడు you can go to the any forum, any police station, walk in to the police station, give a complaint.
So అది ఇవ్వలేదు కనుక దాన్ని ఎలా అన్వయించుకుంటారు మరి?
ఇక వన్ ఆఫ్ the co అనుకున్నా అంతే కదా.
అకంప్లిసెస్ అని అంటారు, అంతేనా? అంటే బట్ ఇక్కడ మీరు అన్నట్టు
అంటే నీకు అవసరం వచ్చినప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక నేరం చట్టంలో చాలా స్పష్టంగా చెప్పబడుతుంది. ఒక నేరం చేసిన నీకు ఎంత శిక్ష పడుతుందో ఆ నేరం జరుగుతుందనో జరిగిందనో చెప్పని వాళ్ళకు కూడా అంతే శిక్ష ఉంటుంది.
అంటే
నేరం జరగబోతుందని నీకు తెలిసి చెప్పకపోయినా అంతే శిక్ష.
కానీ అది బెదిరింపుకి లోనయ్యి ఆ బెదిరింపు వల్ల నేను బయట చెప్పలేదు, మా వ్యక్తిగత జీవితాలని ఎక్కడ బయట పెడతారని ఆ బెదిరిస్తూ మా ఫోన్లు లాక్కుని ఇలా చేశారనే ఆరోపణని దాన్ని ఎంతవరకు తావిస్తుంది కోర్టు?
ప్రాక్టికాలిటీ ఆలోచించండి. ఈ రోజులలో ఫోన్లు లాక్కోవడం అనేది, బెదిరించడం అనేది ఒక వ్యక్తిని మనం బంధించగలుగుతామా? ఇప్పుడు నా ఫోన్ ఉంది అనుకుందాం, ఇప్పుడు నన్ను బెదిరించారు మీరు, బెదిరిస్తే నేను ఇక్కడ నుంచి ఒక హండ్రెడ్కి కాల్ చేయలేనా? లేకపోతే ఒక వాట్సాప్కి నేను ఒక మెసేజ్ పెట్టలేనా? ఇప్పుడున్న డిపార్ట్మెంట్లు మ్యాక్సిమం డిపార్ట్మెంట్లు ఇంక్లూడింగ్ ఏసీబీ అనుకోండి, నార్కోటిక్స్ అనుకోండి, తర్వాత పోలీస్ వ్యవస్థ కానీ, ప్రతి పోలీస్ స్టేషన్కి వాట్సాప్ ఉంది, షీ టీమ్స్కి వాట్సాప్ ఉంది.
అవును.
ఒకవేళ ఇవ్వాలనుకుంటే కంప్లైంట్ ఎక్కడి నుంచైనా ఇవ్వచ్చు నువ్వు.
సో అయితే మరి ఇందులో డ్రగ్స్ పొజిషన్లో ఉన్న వాళ్ళు శిక్షార్హులు,
డెఫినెట్లీ పోలీసు వాళ్ళు కనుక ఫైండ్ అవుట్ చేస్తే డెఫినెట్లీ.
వాళ్ళు అది పోలీసు వాళ్ళు ఫైండ్ అవుట్ చేస్తే. గతంలో ఒక మోతాదు దొరికింది కాబట్టే ఆ ఫలానా సదరు వ్యక్తి లావణ్య అనే అమ్మాయి కొంత రిమాండ్లో ఉన్నారు కొంతకాలం పాటు, ఫార్టీ ఫైవ్ డేస్.
ఒకవేళ ప్లెడ్లర్ కింద దొరుకుంటూ ఉండొచ్చు అంతే. అంటే ఆ కేసుకు సంబంధించి అయితే నాకు ఐడియా లేదు, దాని వరకు అయితే జైలుకి వెళ్ళిందని అవగాహన అయితే ఉన్న ఉంది నాకు, అంతేగాని ఎన్ని రోజులు వెళ్ళింది అక్కడ ఆ కేసు ఏం డ్రగ్స్ పట్టుబడ్డాయి, లేకపోతే ఎందుకు ఫార్టీ ఫైవ్ డేస్ ఉండాల్సిందో అయితే నాకు ఐడియా లేదు. కాకపోతే అక్కడ ఒకవేళ ప్లెడ్డర్ కానీ వాళ్ళకి సహాయకుడు కానీ ఉంటే కొద్దిగా ఎక్కువ రోజులు పెట్టే అవకాశం ఉంటుంది.
గౌరవ న్యాయస్థానాలు ఎప్పుడూ కూడా సమాజ పరిరక్షణ అలాగే దేశ భద్రత గురించి ప్రాథమికంగా ఒక మౌలికంగా ఆలోచిస్తుంది కాబట్టి ఈ మొత్తం వ్యవహారం నాగేశ్వరరావు గారు మీరు చూస్తూ వచ్చారు, ఎక్కడెక్కడ పొరపాట్లు జరిగాయంటారు? అంటే తెలుసో తెలియక కొంత అందరూ ఇన్వాల్వ్ అయిపోయి ఒక పాయింట్ అయ్యాక వాళ్ళు తప్పుకుని ఇది ఇలా ఇలా అవుతుందంటారా, లేక బలవంతంగా నిజంగానే అందరినీ ఇన్వాల్వ్ చేయబడి ఈ విధమైన, అంటే ఎందుకంటే చిక్కుముళ్ళు చాలా ఉన్నాయి, ఫలానా వ్యక్తికి ఫలానా వ్యక్తికి ఏదో రిలేషన్షిప్ ఉందని, ఆ రిలేషన్షిప్ ఉండబట్టి ఎక్కడో రేప్ కేసు అటెంప్ట్ కూడా ఉందని చెప్పి ఆ కేసు పెట్టడం లావణ్య, మస్తాన్ సాయి అనే వ్యక్తి, ఇవన్నీ ఇన్వాల్వ్ అయిపోయాయి చిక్కుముళ్ళు. ఇందులో ఈ కేసు ఆత్మ ఏమిటి మీ దృష్టిలో sir? What is the most important thing ఇందులో?
ఇప్పుడు దీంట్లో మీరు అడిగింది ఏంటి అంటే, ఇప్పుడు ఒక్కొక్క ఈ సమస్యని మనం చాలా కోణాల నుంచి చూడాల్సి వస్తుంది.
అవును,
ఒక అడ్వకేట్ కింద చూస్తే ఒక రకంగా అనిపిస్తుంది, సామాజిక పరంగా చూస్తే ఇంకో రకంగా అనిపిస్తుంది, చట్టపరంగా చూస్తే ఇంకో రకంగా ఉన్నది, మీడియా పరంగా చూస్తే ఇంకో రకంగా ఉన్నది.
కరెక్ట్, అవును అవును,
దీన్ని ఏ కోణాల నుంచి మనం విశ్లేషించాలి దీన్ని ప్రధానంగా? ఇప్పుడు ఒక అడ్వకేట్ పరంగా నేను చూసినా అనుకుందాం,
టెక్నికల్గానే చూస్తారు, లీగల్గా ఏంటి అలా
అడ్వకేట్ పరంగా కనుక చూస్తే ఏంటంటే ఇప్పుడు ఇదైతే జరుగుతున్న ఏదైతే ఇష్యూ ఉందో అది మ్యాక్సిమం మార్కెట్లో అందరి జీవితాలలో ఉంది. ఒక యూత్లో ఉన్న ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ కేసెస్ మా దగ్గర నా టేబుల్ పైన రోజు రెండు మూడు ఉంటాయి.
ఏం ఏం కేసులు?
ఈ పెళ్లి చేసుకుంటా అని చెప్పి పెళ్లి చేసుకోకపోవడం, మోసం చేసిండని చెప్పేసి ఈ కేసులు పెట్టడం, వీళ్ళు వాళ్ళ మీద పెట్టడం, వాళ్ళు వీళ్ళ మీద పెట్టడం, దొంగతనాల కేసులు పెట్టడం, ఇరికించడం లాంటి కేసులు, ఈ రిలేషన్షిప్స్కి సంబంధించిన కేసులు చాలా ఉన్నాయి.
ఈ కేసు ఎందుకు పాపులర్ అయింది అంటే ఏంటంటే వాళ్ళు కొద్దిగా raj tarun is celebrity కాబట్టి జనాలు కొద్దిగా ఆసక్తి ఉంటుంది కాబట్టి మనం ఈ కేసు పాపులర్ అయింది.
అవును.
ఇట్లాంటి కేసులు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. ఇంతకంటే ఘోరమైన వీడియోలు దొరికినవి ఉన్నాయి, ఇంకా అన్నీ ఉన్నాయి. కాకపోతే ప్రధానంగా ఏంటంటే ఈ కేసు అనేది కొద్దిగా పాపులర్ కేసు కాబట్టి ఇంకా అది పాపులర్ అయిపోయింది.
అవును.
అది సమాజపరంగా చూస్తే దీనికి ఇప్పుడు అడ్వకేట్ పరంగా నేను చెప్పదలుచుకున్నది, సమాజపరంగా చూస్తే ఏమవుతున్నది అంటే, సమాజపరంగా చూసినప్పుడు ఏంటంటే ఇద్దరు పెళ్లి కాని వ్యక్తులు రెండు కుటుంబాలకు తెలిసి, ఇద్దరు పెళ్లి కాని వ్యక్తులు రెండు కుటుంబాలకు తెలిసి ఒక ఇంటి కింద నివసించడం అనేది ఎంతవరకు భావ్యం అనేది ఒక క్వశ్చన్. ఎందుకంటే ఇప్పుడు బీయింగ్ ఏ నేను కూడా ఒక ప్రేక్షకుడే కదా.
అవును
సో ఇప్పుడు పెళ్ళి అయిందా పెళ్లి కాలేదు ఒక కాన్ఫ్లిక్ట్ నాకు.
అవును, కరెక్టే కదా.
ఓకే, ఇప్పుడు పెళ్ళి కాలేదు అనుకో, మరి ఈ రెండు కుటుంబాలు ఎట్లా యాక్సెప్ట్ చేసినాయి అనేది ఒక పాయింట్ నాకు.
అవును.
సమాజపరంగా నేను అడ్వకేట్ని కాదు, ఒక సమాజపరంగా నేను ఒక వ్యక్తిని అనుకుంటే నాకు ఒక కాన్ఫ్లిక్ట్ ఏముంటుంది, అరే వీళ్ళ కుటుంబం తెలుసు అంటున్నారు, వాళ్ళ కుటుంబం తెలుసు అంటున్నారు, మరి వీళ్ళిద్దరు ఒక లెవెన్ ఇయర్స్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఈ రెండు కుటుంబాలు ఏం చేసినాయి అంటే సమాజంలో ఇప్పుడు ఈ ఇష్యూ ద్వారా ఏంది అంటే మీరు సమాజంలో ఒక ఇద్దరు వ్యక్తులు పెళ్లి కాకుండా నివసించవచ్చు అనేది మీరు మెసేజ్ పంపిస్తున్నారా, అది వ్యాలిడా ఇన్వాలిడా అనేది.
అంటే చట్ట పరిధిలో ఏదే చట్ట పరిధిలో ఏముంది అంటే ఈ విషయంపై
అది చట్ట పరిధిలో మనకు భారతదేశానికి ఉన్న బ్యూటీ ఏంటంటే చట్టం కంటే ఎక్కువ మన మోరల్కి వాల్యూ ఇస్తాం.
మోరల్ వాల్యూస్కి ఎక్కువ తావిస్తాం.
మోరల్ వాల్యూస్ మన దగ్గర భారతదేశానికి ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకు భారతదేశానికి ఉన్న తేడా ఏంటంటే ప్రపంచంలో అందరూ చట్టానికి వాల్యూ ఇస్తారు, మనం చట్టం కంటే ఎక్కువ మోరల్కి వాల్యూ ఇస్తాం.
సమాజ పరిధులు
మోరల్కి సమాజము పరిధులు వాటి కొన్ని ఉంటాయి. ఇప్పుడు చట్టపరంగా ఇప్పుడు మనం చట్టమే తీసుకుందాం అనుకుందాం, ఒక పెళ్లి కాని వ్యక్తి ఒక పెళ్లి ఇద్దరు పెళ్లి కాని ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ఒక ఇంటికి రెంట్ ఇవ్వగలుగుతారా? ఎవరన్నా
ఒక ఇంటికి
ఒక ఇంట్లో రెంట్ ఇవ్వగలుగుతారా?
అంటే చాలా ఈ మధ్య ఇవ్వట్లేదు. అసలు ఒకళ్ళు రెంట్కి తీసుకుని రెండో వ్యక్తి వచ్చి వస్తూ పోతూ ఉండే బేసిస్ మీద చేసుకుంటున్నారు.
ఈ మధ్య కాదు, జనరల్ ఇయరేగా.
అంటే నిజమే, అంటే నిజంగా చూస్తే కలిసి ఎవరు తీసుకోవట్లేదు రెంట్కి.
కలిసి తీసుకోవడం లేదు, మనం చట్టము మొరలు మాట్లాడుతున్నాం.
అవును,
చట్టము మొరలు మాట్లాడేటప్పుడు ఇద్దరు పెళ్లి కాని వ్యక్తులు పోయి రెంట్కు తీసుకునే అవకాశం ఉందా?
లేదు, ఎవరు
ఇస్తున్నారా? మరి చట్ట ప్రకారం వేయాలి కదా. ఇప్పుడు చాలా హోటల్స్లో చాలా హోటల్స్లో కపుల్స్కి మాత్రమే రూమ్స్ ఇస్తారు.
ఇవ్వాలి, చట్ట ప్రకారం అయితే ఇవ్వాలి. అవును
అన్మ్యారీడ్ వాళ్ళకి ఇప్పటికి కూడా ఇండియాలో ఇప్పటికి కూడా చాలా చోట్ల బోర్డు పెట్టి ఉంటుంది, unmarried couples are not allowed అని చెప్పేసి.
అవును.
మరి అకార్డింగ్ టు the law అయితే మరి ఎలా